సంక్షేమ పథకాలను చూసి ఓర్వలేకనే గాదరి కిషోర్ చిల్లర మాటలు మాట్లాడుతున్నారని తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్ అన్నారు.
తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజుల రైతుల ఖాతా వేస్తానని చెప్పి ప్రకటించింది కాబట్టి ఆ అభిమానం మీద జనం వచ్చింది నిన్న. అందుకోసమనే మీ బ్రోకరిజం, మీ చిల్లర వేషాలు, మీ చిల్లర లెక్కలు రేవంత్ రెడ్డి గారి దగ్గర నడువని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. తుంగతుర్తి ప్రజలు ఎందుకు మేము ఓడగొట్టిర్రు? ఎందుకు ఓడగొట్టిర్రు? ఇలా వెలుగంజయ్య ఎందుకు చనిపోయాడు? సమాధానం చెప్పాలి. వెలుగంజయ్య ఎందుకు చనిపోయాడు? ఎవట్లా ఎట్లా చనిపోయాడు? దాని సమాధానం చెప్పాలి. అరచకాలు, మాట్లాడితే దాడులు, ఇదేనా సంస్కృతి? మీరు చేసిన పని అందుకే కదా. ఇసుక తీసుకుపోతున్న చిరకుడు దగ్గర మహిళల మీద లారీలు ఎక్కించారు. నేను ఇచ్చిన మాట ప్రకారం ఎన్నికల సందర్భంగా నేను చెప్పడం జరిగింది. అడ్డగూడూరు నుంచి లక్ష్మీనగర్ దాకా మీరు వేసిన రోడ్డు ఏదైతుందో రిజల్ట్ వచ్చిన వెంటనే, కాంగ్రెస్ పార్టీ గెలిచిన వెంటనే అక్కడ పోయి రోడ్డు దువ్వేస్తారని చెప్పినా నీవు నీ మోహన్ రావు గారు మంచి నొక్కోరు, మొత్తం దువ్వేసిన చూసుకోపోరి, అడిగిపోయి ఒకసారి కూర్చొని రా పోరి. ఆనాడు కూడా చెప్పిన నేను, మూసీ నదిలో ఉన్నా, వంగమర్తి వంగమర్తి బిడిజోతలో ఉన్నా సిల్ట్ ఏదైతుందో గవర్నమెంట్ తీసుకోపోతారు, మాకు అభ్యంతరం లేదని చెప్పినా ఇప్పుడు కూడా మాట కట్టుబడి ఉన్నా నేను. అందుకోసమనే ఇవాళ నేను మీరు వదిలిపెట్టిపోయినా చెక్ డ్యామ్లన్నింటి కూడా కంప్లీట్ చేస్తే ఇవాళ దాని మీద లక్షణ కాలువ, ధర్మారం, అటు కోడమర్తి, అటు మాసిడిపల్లి, ఆ పల్లెలన్నీ కూడా ఇవాళ నారు పోసుకొని వ్యవసాయం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు చేసింది ఏంటిది? ఎక్కడ కంప్లీట్ చేసారు మీరు? ఏం కంప్లీట్?